అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు 25వ భాగం. రచయిత జంపాని శివగారు. ప్రజెంట్ అయితే నేను బాగానే ఉన్నానురా, నాకే పిచ్చి పట్టలేదు. ఒకవేళ నాకు పిచ్చి పట్టినట్లయితే నన్ను మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయరా అని అంటాడు మోహన్ కంగారుగా. ఏమైందిరా, ఏమైనా జరిగిందా ఏంటి, ఇలా కొత్తగా మాట్లాడుతున్నావని ఆశ్చర్యంగా అడుగుతాడు. ప్రజెంట్ అయితే ఏం కాలేదు, ఇక్కడే ఉండి ఈవిడ వంటలు తింటే నేను నిజంగానే పోయేలా ఉన్నానురా అని అంటాడు. అది కాదురా, నీకు నిత్య గురించి తెలుసు కదా, తనకి వంట చేయడం రాదని, మరి అలా ఎలా నువ్వు తనకి వంట చేయమని చెప్పావని అంటాడు. నువ్వు అన్నది నిజమేరా, వంట చేయడం రాదు, నేను కాదనట్లేదు. కనీసం దోశ పిండికి పెరుగు కూడా తేడా కూడా తెలియకపోతే ఎలా అని కృష్ణ అంటాడు. మోహన్ తన నవ్వు ఆపుకుంటూ, ఏమైందిరా ఇప్పుడు, ఎందుకలా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది, నిత్య ఏమైనా చేసిందా అని అంటాడు. తనేం చేస్తుందిరా, ఒక్క నన్ను చంపడం తప్ప అన్నీ చేస్తుంది. వంట చేయమంటే దోశపిండి అని చెప్పి పెరుగు తీసుకొచ్చి నా ఎదురుగా పెట్టింది, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నా అంటాడు. అప్పటికి వెలుగుతుంది నిత్య పాపకి, అది దోశపిండి కాదు పెరుగు అని. శారద గారు కిచెన్లో నుంచి టిఫిన్ చేసుకుని వస్తారు. కృష్ణ ఆ టిఫిన్ చూసి thanks aunty అని అంటూ, నన్ను బ్రతికించావని, లేదంటే ఇప్పుడు ఈ టిఫిన్ తినలేక నేను చచ్చేవాడిని అని అంటూ పెరుగు వైపే చూసి చెప్తాడు. శారద గారు నిత్య వైపు చూసి, నేను ఇందాకటి నుంచి పిలుస్తోంది ఇందుకే, ఇది దోశపిండి కాదు పెరుగు అని చెప్పడానికే, నువ్వేమో నా మాట అస్సలు వినిపించుకోలేదు, ఇప్పుడు అర్థమైందా అని అంటుంది. నిత్య తన పళ్ళని బయటపెట్టి నవ్వుతూ, నిజమా, ఈ దోశపిండి కాదా, అయితే నేను దీంతో ఎంత దోశ వేయాలని ట్రై చేసినా అస్సలు రాలేదు, మీరు భలే వేశారే దోశలు, నాకు నేర్పిస్తారని అంటుంది. కృష్ణ కోపంగా, ఇదిగో చూడు, నేను 5 కౌంట్ చేస్తాను, ఆ లోపు నువ్వు ఇక్కడ పెట్టిన ఈ బౌల్ తీసేసి నీ రూమ్లోకి వెళ్ళు, లేదంటే నిన్ను నిజంగానే కొడతా అని వార్నింగ్ ఇస్తాడు. నిత్య ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా బౌల్ తీసుకొని, నేను ఫస్ట్ టైం వంట ట్రై చేయడానికి ట్రై చేస్తుంటే అవి రావట్లేదు, మీరేమో తిడుతున్నారు, మంచిగా చెప్తే చేస్తాను కదా, ఎందుకలా తిడతారు, నాకు నేర్పిస్తే నేను నేర్చుకుంటాను, అంతేకాని నన్ను ఇలా తిడితే మాత్రం నేను పడను అని అంటున్న కోపంగా వెళ్తున్న నిత్య వైపే చూస్తూ ఉంటాడు. శారద గారు కృష్ణ వైపు చూసి, చూడండి కృష్ణబాబు, తనకి ఏమీ తెలియదు, చిన్నపిల్ల, మీరు తన మీద ఇలా కోపం తెచ్చుకోకండి, తన అన్న మీద ఉన్న కోపం ఈ అమ్మాయి మీద చూపిస్తే తనేం చేస్తుంది చెప్పండి, తన మనస్తత్వం చిన్నపిల్ల మనస్తత్వం, మీరే తనని అర్థం చేసుకోవాలి అని శారద గారు చెప్పేసి కిచెన్లోకి వెళ్ళిపోతారు. కృష్ణ ఆలోచిస్తూ టిఫిన్ని పూర్తి చేసి, దీనికి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, నేను ఆ విక్రమ్ మీద పగతోటి నిత్యని పెళ్లి చేసుకున్నాను, అలా అని తన జీవితం నేను నాశనం చేయాలనుకోవట్లేదని ఆలోచించుకుంటూ అక్కడి నుంచి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. సంధ్య కాఫీ ఇవ్వడంతో అందరూ తాగేసి కొంచెంసేపు మాట్లాడుకొని ఇంకా ఊరు స్టార్ట్ అవడానికి రెడీ అవుతూ ఉంటారు. సంధ్యకి తన మనసులో అలజడిగా అనిపించి విక్రమ్ని మరోసారి అడుగుతుంది, ఇప్పుడు ఊరు వెళ్ళడం అంత అవసరమా సార్, నాకు భయంగా ఉందని అంటుంది. చూడు సంధ్య, ఇప్పుడు మనం ఊరు వెళ్ళడం చాలా అవసరం, పైగా నాకు అక్కడ కొన్ని పనులు కూడా ఉన్నాయి, నేను అవి చూడాలి, అర్థం చేసుకో అని అంటాడు. సంధ్య అక్కడ పిన్ని వాళ్ళు నన్ను విక్రమ్ సార్తో చూసి ఏమంటారు, వాళ్ళు ఆస్తి కోసం నన్ను ఏం చేసినా పర్వాలేదు కానీ విక్రమ్ సార్కి ఏ హాని జరగకూడదని ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ సంధ్య కూడా రెడీ అవుతూ ఉంటుంది. విక్రమ్, సంధ్య మీరు రెడీ అవుతూ ఉండండి, నేను ఇప్పుడే బయటికి వెళ్ళి ఒక గంటలో వచ్చేస్తాను అని అంటూ విక్రమ్ అక్కడి నుంచి సంధ్యకు చెప్పేసి బయటికి వెళ్ళాడు. కృష్ణ ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. ఆఫీస్లో కృష్ణ ఎదురుగా కూర్చున్న మోహన్ పెద్దగా నవ్వుతూ, అదేంట్రా దోశపిండికి బదులు పెరుగుతో అలా ఎలా దోశలు వేయడమేంట్రా, అది రాక బౌల్ని తీసుకుని వచ్చి నీ ముందు పెట్టడం ఏంట్రా అని పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటాడు. కృష్ణని చూస్తూ మోహన్. కృష్ణ కోపంగా, ఇంకా ఆపుతావా, తనకి వంట చేయడం రాదనుకుంటా, అందుకే తను అలా చేసింది, అంతేకాని అదేదో పెద్ద మిస్టేక్ లాగా ఎందుకురా అంత పెద్దగా నవ్వుతున్నావు అని సీరియస్ అవుతాడు. కానీ మోహన్ ఎంతకీ తన నవ్వును ఆపకపోగా కృష్ణ లేచి నిన్ను బయటికి గెంటేస్తారా ఇప్పుడు, నువ్వు కనుక నీ నవ్వును ఆపకపోతే అని బెదిరిస్తూ ఉంటాడు. అదే టైంకి Vikram Krishna cabin door knock చేసి నేను లోపలికి రావచ్చని అంటాడు. కృష్ణ కోపంగా, అసలు నువ్వెవరు పర్మిషన్ తీసుకున్న ఆఫీస్లోకి వచ్చావు, ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళని సీరియస్గా అరుస్తాడు. అది నేను మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ప్లీజ్ అర్థం చేసుకోనని విక్రమ్ చెప్తుంటే మోహన్ కృష్ణని కూర్చోపెట్టి, నువ్వు కొంచెంసేపు కూల్గా ఉండు, విక్రమ్ ఏం చెప్తాడో విను, దాన్ని బట్టి నువ్వు మాట్లాడు, అంతేకాని ఎందుకు ప్రతిదానికి ఆవేశపడిపోతావని మోహన్ కృష్ణకి నచ్చచెప్పి విక్రమ్ని లోపలికి రమ్మంటాడు. మోహన్ విక్రమ్ వైపే చూసి, చెప్పండి మీరు ఎందుకు మమ్మల్ని కలవాలనుకుంటున్నారు తెలుసుకోవచ్చా అని మోహన్ అడుగుతాడు. విక్రమ్ కొంచెంసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఇక తప్పదనుకొని, అది ఏంటంటే ఈరోజు సాయంత్రం మేమందరం కలిసి మా ఊరు రామచంద్రాపురంకి బయలుదేరుతున్నాము, అక్కడికి మీరు కూడా రావాలి తప్పకుండా అని అంటాడు. కృష్ణ కోపంగా, అక్కడికి మేము ఎందుకు రావాలి, మాకేం సంబంధం, మీరు వెళ్తే వెళ్ళండి, మేము మాత్రం అక్కడికి రావని అంటాడు. అది కాదు కృష్ణ, నేను చెప్పేది ఒక్కసారి విను, అక్కడ మా కులదైవం అమ్మవారు ఉన్నారు, మీరు వస్తే మీ ఇద్దరి చేత అమ్మవారికి అభిషేకం చేయిస్తానని మొక్కుకున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి అని విక్రమ్ అడుగుతాడు. కృష్ణ ఏం మాట్లాడకుండా విక్రమ్ వైపే కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో మళ్ళీ విక్రమ్ మాట్లాడుతూ, చూడు కృష్ణ, నేను ఆ రోజు రాధని అలా చేయలేదు, నువ్వు ఆ విషయం తెలుసుకుంటే మన ఇద్దరికీ మంచిది, పైగా నువ్వు నా మీద పంతంతో పగతో నా చెల్లిని పెళ్లి చేసుకున్నావు, తను చాలా మంచిది, అమాయకురాలు, చిన్నప్పటి నుంచి నేను చేస్తున్న పని వల్ల తనని దూరం పెట్టాను, ఎందుకంటే తనకి నా వల్ల ఎలాంటి హాని జరగకూడదని, పాపం దానికి చిన్నప్పటి నుంచి తల్లి తండ్రి ప్రేమ లేదు, అన్నయ్య ప్రేమ లేదు, తను ఒంటరిగానే అన్నీ ఎదుర్కొంది, ప్లీజ్ దయచేసి తనని ప్రేమగా చూసుకో, తనని అర్థం చేసుకో, తను ప్రేమగా ప్రాణంగా ప్రేమించిన కిరణ్కి కూడా నువ్వు దూరం చేశావు, వాడంటే అబ్బాయి కాబట్టి ఎలా అయినా సరే తట్టుకుంటాడు, కానీ ఆడపిల్లలా కాదు. ఇటు పుట్టింటి వారి ప్రేమ లేక, అటు కట్టుకున్న వాడి ప్రేమ లేక నా చెల్లెలు ఎంతగా నలిగిపోతుందో ఆ బాధ నేను అర్థం చేసుకోగలను. నువ్వు దయచేసి నా చెల్లిని బాధ పెట్టకుండా ఉంటే అదే చాలు. ప్లీజ్ కృష్ణ, ఈ ఒక్కసారికి నా మాట వినండి, మాతో ఊరికి రండి. మాతో రావడం ఇష్టం లేకపోతే మీరు సపరేట్గా రామచంద్రాపురం రండి. మీరు మాతో కలిసి ఉండకుండా సపరేట్గా ఉండే ఏర్పాట్లు నేను చేస్తానని విక్రమ్ కృష్ణకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కృష్ణ ఆలోచిస్తూ, నేను నిత్యాన్ని పెళ్లి చేసుకొని ఏమైనా తప్పు చేశానా, లేదంటే విక్రమ్ మీద పగతో కరెక్ట్ చేశానా, ఏమీ అర్థం కావట్లేదని ఆలోచనల మధ్య కొట్టుమిట్టాడుతున్న కృష్ణకి మోహన్, నువ్వు చేసింది ముమ్మాటికే తప్పే కృష్ణ అని చెప్తాడు. కృష్ణ మోహన్ వైపు చూసి, నేను తప్పు చేశానని నువ్వు ఎలా అంటావు? నేను ఆ విక్రమ్ మీద పగతో మాత్రమే నిత్యాన్ని పెళ్లి చేసుకున్నా, కానీ నేను నిత్య గురించి పూర్తిగా తెలుసుకోకుండా తొందరపడ్డానని నాకు అనిపిస్తోందని చెప్తాడు. మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావో కృష్ణ? నువ్వేదైనా చేయాలనుకుంటే ఒక్కసారి ఆలోచించు. ఒక ఆడపిల్ల జీవితం నీ చేతుల్లో ఉంది. తను నిత్యని నువ్వు భార్యగా యాక్సెప్ట్ చేస్తావో, లేదంటే విక్రమ్ మీద పగతోటి తనని దూరం పెట్టి ఇంకా నరకం చూపిస్తావో అది నీ ఇష్టం. కానీ ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకో అని మోహన్ చెప్తాడు. కృష్ణ ఆలోచిస్తూ ఉండటం గమనించి ముందైతే రామచంద్రాపురం వెళ్ళాలని అంటుంటే, సరే నువ్వు ఒక్కడివే ఉండి ఏం చేస్తావు, నువ్వు కూడా మాతో పాటు రా అని కృష్ణ అనడంతో, సరే వస్తాను, అంతకంటే ముందు నువ్వు నిత్యకి డ్రెస్సెస్ తీసుకో, తనకి అసలు డ్రెస్సెస్ కూడా లేవని మోహన్ చెప్పడంతో కృష్ణకి అప్పుడు గుర్తుకొస్తుంది నిత్యకి డ్రెస్సెస్ లేక అవే కట్టుకుంటూ ఉంటుందని. కొంచెం సేపటికి మోహన్ కృష్ణ ఒక షాపింగ్ మాల్ ముందు కారు ఆపి నిత్య కోసం షాపింగ్ చేస్తారు. కృష్ణకి తన సెలక్షన్ బట్టి నచ్చుతాయో లేవో అని ఆలోచిస్తూ నిత్య కోసం కొన్ని డ్రెస్సెస్ తీసుకొని అలాగే తన కోసం శారీస్ కూడా తీసుకుంటాడు. మోహన్కి షాపింగ్ మాల్లో ఉన్నప్పుడే ఆఫీస్ నుంచి కాల్ రావడంతో మోహన్ కృష్ణకి చెప్పేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. కృష్ణకి అక్కడే ఉన్న ఒక శారీ నచ్చి అది తీసుకొని ప్యాక్ చేయమని చెప్తాడు. అలా నిత్య కోసం అన్నీ తీసుకొని ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఇంటికి వచ్చిన కృష్ణకి నిత్య ఎక్కడా కనిపించకపోవడంతో శారద గారిని పిలుస్తాడు. శారద గారు కిచెన్లో నుంచి బయటకు వచ్చి చెప్పండి బాబుగారు అని అనడంతో, అది శారదమ్మ, ఆ అమ్మాయి ఎక్కడుందని అంటాడు. ఆ అమ్మాయి తన రూమ్లో ఉంది బాబు, నేను పని చేసుకుంటున్నాను అది చెప్పడంతో, అవునా సరే నువ్వు కొంచెం ఈ బట్టలు తనకి ఇస్తావా అని అడుగుతాడు. లేదు బాబు, నాకు కొంచెం వంటగదిలో పనుంది, కొంచెం నువ్వే వెళ్ళి తనకి ఇవ్వవా అని చెప్పడంతో కృష్ణ ఇంకా చేసేదేం లేక నిత్య రూమ్లోకి వెళ్తాడు. నిత్య తన రూమ్లో కిరణ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణ అక్కడికి వచ్చి షాపింగ్ కవర్స్తో వచ్చి తన మీద వాటిని విసురుతాడు. అవేంటో అని చూస్తే నిత్య కోసం బట్టలు ఉంటాయి. అవి చూసి ఏంటండి ఇవి అని అడుగుతుంది. నీకు బట్టలు తీసుకొచ్చాను, నిన్ను ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు అనుకున్నా నువ్వెవరి చెల్లివైనా సరే ఒక ఆడపిల్లవి, నేను నీ మీద ఎలా పగ తీర్చుకోవాలనుకున్నా నీకు అన్ని సదుపాయాలు కల్పించాలి కదా అని అంటాడు. నిత్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. కృష్ణ అక్కడి నుంచి ఇవన్నీ నీకు సరిపోతే బ్యాగ్లో ప్యాక్ చేసుకో, మనం ఈరోజు సాయంత్రం ఊరికి వెళ్తున్నామని చెప్తాడు. నిత్య ఎక్కడికండి అని అడగటంతో వెళ్తే నీకే తెలుస్తుందిగా, మళ్ళీ ఎక్కడికి అని నేను ఎందుకు చెప్పడం అని కృష్ణ పొగరుగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిత్య తన మనసులోనే దరిద్రుడు ఎక్కడికి వెళ్తుంది కూడా చెప్పకుండా ప్యాక్ చేసుకో అంటే నేను బట్టలు ప్యాక్ చేసుకోవాలా అని తిట్టుకుంటూ ఉంటుంది. కృష్ణ వెళ్ళినవాడు వెళ్లకుండా మళ్ళీ తిరిగి వచ్చి ఏదైనా సరే నువ్వు మనసులో తిట్టుకుంటే నాకు కోపం వస్తుంది, అందుకనే లోపల తిట్టుకోవడం మానేసి నేను చెప్పింది చెయ్యి, అలా చేయలేదంటే ఈ ఇల్లు మొత్తం కూడా నీ చేతే క్లీన్ చేయిస్తా అని బెదిరించడంతో నిత్య అలాగే సైలెంట్గా ఉండిపోతుంది. కృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతూ నిత్య వైపే ఈవిల్ స్మైల్తో అలాగే చూస్తూ ఉంటాడు. నిత్య తనలో తనే గునుక్కుంటూ ఆ డ్రెస్సెస్ అన్నీ చూస్తుంది. ఒక్కసారి వాటిని ట్రయల్ వేస్తే సరిపోతుంది కదా, మళ్ళీ సరిపోకపోతే నలుగురిలో నాకు ఎంబారిజంగా ఉంటుందని నిత్య కనిపించి ఆ డ్రెస్సెస్ అన్నీ ట్రయల్ చేస్తుంది. కొన్ని డ్రెస్సెస్ తనకి టైట్గా ఉంటాయి, మరి కొన్ని డ్రెస్సెస్ లూజ్గా ఉంటాయి. అసలు తన మెజర్మెంట్స్కి మ్యాచ్ అయ్యే విధంగా ఒక్క డ్రెస్ కూడా లేకపోవడంతో నిత్యకి కోపం వచ్చి ఆ డ్రెస్లను పక్కకి విసిరేస్తుంది. వాటిలో శారీస్ ఉండడంతో అవి ప్యాక్ చేసుకుంటుంది. నిత్య శారీస్ ప్యాక్ చేస్తూ వీడికి డ్రెస్సెస్ తేవడం రాకపోతే నన్ను తీసుకుని వెళ్ళొచ్చు కదా, ఈ డ్రెస్సెస్ తీసుకొచ్చి నా మొహం మీద కొట్టాడు, ఇవేమీ నాకు అస్సలు సెట్ అవ్వట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో నిత్యకు ఒక ఐడియా వచ్చి శారద గారి దగ్గరికి వెళ్తుంది. ఆవిడ కిచెన్లో వంట చేస్తూ ఉండడం గమనించి ఆంటీ అది మీతో కొంచెం మాట్లాడాలని అంటుంది. చెప్పండి అమ్మాయి గారు అని శారద గారు అంటే, అమ్మాయి గారు అని ఏమవద్దు, కానీ నిత్య అని పిలవండి చాలు, మీరు నన్ను ఒక చిన్న హెల్ప్ చేస్తారని నిత్య అడుగుతుంది. శారద గారు ఆశ్చర్యంగా ఏం చేయాలమ్మా అని అడగటంతో నాతో షాపింగ్కి వస్తారా, నాకు డ్రెస్సెస్ లేవని అడుగుతుంది. శారద గారు అదేంటి ఇందాక కృష్ణబాబు నీ కోసం అన్నీ తీసుకొని వచ్చారు కదా అని అంటుంది ఆవిడే. కానీ అవి నాకు సరిపోవట్లేదు ఆంటీ అని అంటుంది నిత్య. సరే అయితే నేను కృష్ణబాబుని పర్మిషన్ అడిగి వస్తాను అని అంటూ నిత్య చెప్పేది వినిపించుకోకుండా శారద కృష్ణ దగ్గరికి పరిగెడుతుంది. కృష్ణ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ బిజీగా ఉండడంతో శారద గారికి ఏం మాట్లాడాలో అర్థం కాక తన చేతుల్ని నలుపుకుంటూ అలాగే నిలబడి ఉంటుంది. ఇంతలో కృష్ణ అటువైపు చూసి ఏమైంది శారదమ్మ, ఎందుకు వచ్చావని అడగటంతో అది బాబు నేను అమ్మాయి గారు షాపింగ్కి వస్తామని శారద గారు అడుగుతారు. ఎందుకన్నట్టుగా కృష్ణ చూడటంతో అంటే మీరు తన కోసం తెచ్చిన బట్టలు తనకి సరిపోవడం లేదంటని శారదమ్మ చెప్తుంది. సరే అయితే తను తీసుకుని వెళ్ళి పూర్తి బాధ్యత నీదే, నువ్వు తనని సేఫ్గా తీసుకురావాలి, నీతో పాటు సెక్యూరిటీ కూడా వస్తుందని కృష్ణ స్ట్రిక్ట్గా చెప్పడంతో శారద గారు చేసేదేం లేక సరే అంటారు. శారదమ్మ గారికి కొన్ని డబ్బులు ఇచ్చి కృష్ణ ఇంకా మీరు వెళ్ళిరండి, త్వరగా వచ్చేయాలి, ఈరోజు సాయంత్రం మేము ఊరెళ్తున్నాం, తాతయ్య లేరు కదా, వచ్చాక ఆయనకు చెప్పు అని అంటాడు. శారదమ్మ గారు సరే బాబు నేను తొందరగా వెళ్ళొచ్చేస్తానని మనీ తీసుకొని కిందకు వస్తుంది. కింద నిత్య టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఒప్పుకున్నాడా లేదా అని కంగారుగా శారదమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆవిడ రావడంతో ఆంటీ ఒప్పుకున్నాడా అని అడుగుతుంది. ఒప్పుకున్నాడని చెప్పడంతో సరే పదండని ఫాస్ట్గా వెళ్ళి వచ్చేద్దామని అంటుంది. శారదమ్మ గారికి నిత్య మీద డౌట్గా ఉన్న ఓ అమ్మాయి నువ్వు షాపింగ్ దాకా వెళ్ళి అక్కడి నుంచి తప్పించుకోవాలని ఆలోచిస్తున్నావా ఏంటి, అలా మాత్రం చేయకు, అసలే మా కృష్ణబాబు మంచివాడు కాదు, ముందుగానే చెప్తున్నా, పైగా మన వెనక సెక్యూరిటీ కూడా వస్తుంది, మన ఇద్దరమే వెళ్ళట్లేదని చెప్పడంతో అప్పటి వరకు తను అనుకున్న ప్లాన్ అంతా నీళ్ళల్లో పోసిన పన్నీర్లు అయిపోతుంది. నిత్య తన మనసులోనే ఛ ఏంటిది ఇలా జరిగింది, నేను ఎలాగోలా షాపింగ్ మాల్కి వెళ్ళినట్లే వెళ్ళి అక్కడి నుంచి తప్పించుకోవాలని ఎన్నో అనుకున్నా, కానీ అలా కాకుండా ఇప్పుడు సెక్యూరిటీ కూడా వస్తుందా, పైగా ఇది ఈవిడ కూడా ముందే కనిపెట్టేసిందే, ఇప్పుడు నేనేం చేయాలి, ఎలా తప్పించుకోవాలని తనలో తనే అనుకుంటూ ఉన్న నిత్యకి శారదమ్మ గారు కదపటంతో అలాంటిదేం లేదాంటీ అని తడబడుతూనే చెప్తుంది. సరే పదమ్మాయి మనం తొందరగా వచ్చేద్దాం, ఇప్పటికే చాలా టైం అయింది, మళ్ళీ మీరు సాయంత్రం ఊరు వెళ్ళాలంట కదా అని శారదమ్మ గారు తొందర చేయడంతో నిత్య ఇంకా చేసేదేం లేక షాపింగ్ మాల్కి స్టార్ట్ అవుతుంది. నిత్య వాళ్ళు షాపింగ్కి వెళ్ళి నిత్యకు కావాల్సిన డ్రెస్సులు ఇంకా తనకు కావాల్సిన ఇన్నర్స్ అన్నీ కూడా తీసుకొని ఇంటికి స్టార్ట్ అవుతారు. నిత్య దిగులుగా ఉండడంతో ఏమైంది, ఎందుకు ఈ అమ్మాయి అలా ఉన్నావు అని అడుగుతుంది. నాకు ఒక్కసారి మా అన్నయ్యతో మాట్లాడాలని ఉంది, మీరు నాకు హెల్ప్ చేస్తారా ఆంటీ అని అడుగుతుంది నిత్య. నిత్య అలా అడగడంతో వామ్మో ఏంటి ఈ అమ్మాయి నన్ను ఇలా అడుగుతుంది, నువ్వు ఇలాంటి ఆలోచన చేయకు, అసలే మా కృష్ణబాబు మంచివాడు కాదు, నువ్వు ఇలా ఆలోచించావని తెలిస్తే ఏం చేస్తాడో ఏంటో, నేను మాత్రం ఇలాంటి విషయాల్లో నీకు హెల్ప్ చేయలేనని ఆవిడ చెప్పడంతో నిత్య బాధగా సరే ఆంటీ అని అంటుంది. ఆవిడ నిత్య బాధను చూసి కొన్ని రోజులు సర్దుకుపో, ఆ తర్వాత కృష్ణబాబు నిన్ను అర్థం చేసుకుంటాడు, మీ అన్నయ్యతో మాట్లాడడానికి తనే నిదానంగా ఒప్పుకుంటాడు, అంతేకాని నువ్వు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకని శారద గారు చెప్పడంతో నిత్య సరే అని తలూపుతుంది. వాళ్ళ మాటల మధ్యలో ఇంటికి చేరుకుంటారు. నిత్య తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. శారదమ్మ గారు ఒక నిట్టూర్పు విడిచి కిచెన్లోకి వెళ్ళి వంట చేసి నిత్యకి కృష్ణ కొడ్డిస్తుంది. కృష్ణ తింటూ ఉంటాడు. నిత్య ఫాస్ట్గా తిని అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి మీతో ఒక విషయం మాట్లాడాలని నిత్య తడబడుతూ అడుగుతుంది. కృష్ణ సీరియస్గా బేస్ వాయిస్తో ఏంటది అని అడగటంతో నిత్య భయపడిపోయి అది అది నేను ఒకసారి మా అన్నయ్యతో మాట్లాడొచ్చా అని భయం భయంగా అడుగుతుంది. కృష్ణ కోపంగా ఇప్పుడు మీ అన్నయ్యతో మాట్లాడకపోతే చచ్చిపోతావా ఏంటి, అంత అవసరం ఏమీ లేదు, నోరు మూసుకొని వెళ్ళి రెడీగా ఉండు, ఇంకొక 1 అవర్లో మనం స్టార్ట్ అవుతున్నాం అని కృష్ణ చెప్తాడు. నిత్య ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది.
శారద గారు కృష్ణ వైపు తిరిగి, ఎందుకు బాబు ఆ అమ్మాయి అలా మాటలతో బాధ పెడతావు? ఆ అమ్మాయి చేసిన తప్పేంటి? తప్పేదైనా ఉంటే వాళ్ళ పెద్దవాళ్ళతో తేల్చుకోండి. తను ఏ తప్పు చేయలేదు కదా. తనకు తెలిసి మరి ఎందుకు మీరు ఆ అమ్మాయిని అలా అన్ని మాటలు అంటున్నారు? మీకు ఎవరి మీద పగ ఉంటే వారి మీద మీ పగ తీర్చుకోండి, అంతేగాని ఆ పగ కారణంగా ఒక ఆడపిల్లని ఇలా నిందించడం చాలా తప్పని శారదమ్మ గారు చెప్పేసి మళ్ళీ కృష్ణ ఏమంటాడోనని నాకు తెలిసినంత వరకు చెప్పాను బాబు, నాది ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించడని చెప్పేసి అక్కడి నుంచి కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. కృష్ణ ఆలోచిస్తూ, నేను ఏదైనా తప్పు చేశానా? తొందరపడి ఏ నిర్ణయం ఏమీ తీసుకోలేదు కదా. విక్రమ్ మీద పగుంటే అది విక్రమ్ తోటే తేల్చుకోవాలి, అంతేకాని తన చెల్లిని పెళ్లి చేసుకోవడం నేను చేసిన తప్పు. ఇప్పుడు ఏం చేయాలి? నిత్యకి డైవర్స్ ఇవ్వనా? ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదే అని ఆలోచిస్తూ ఏదో తిన్నానంటే తిన్నాననిపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రూమ్లోకి వెళ్ళిన నిత్య ఏడుస్తూ, ఇప్పుడు నేను ఏం చేశాను? ఎందుకు ఇతను నన్ను పెళ్లి చేసుకుని ఇంత బాధ పెడుతున్నాడు? కనీసం అన్నయ్యతో మాట్లాడే అవకాశం కూడా నాకు ఇవ్వట్లేదు. ఒకప్పుడు అన్నయ్యతో మాట్లాడాలని నేను ఎన్నిసార్లు ఆరాటపడ్డాను. అన్నయ్య నాతో కనీసం మాట్లాడేవాడు కూడా కాదు. నా గురించి ఆలోచించి మాట్లాడలేదని కిరణ్ చెప్పాడు. ఇప్పుడు కనీసం నేను మాట్లాడదామన్నా అన్నయ్యతో మాట్లాడే అవకాశమే లేదు. ఎందుకు నాకు దేవుడు ఇలాంటి శిక్ష వేశాడు? ఇలా శిక్షించే బదులు నన్ను చంపేయొచ్చు కదా అని ఏడుస్తూ తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇలా వీళ్ళ ఆలోచనలతో వీళ్ళు ఉండగా సమయం గడిచిపోతూ ఉంటుంది. ఇటు విక్రమ్ ఇంట్లో అందరూ కూడా రెడీ అయ్యి హాల్లో సంధ్య కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. విక్రమ్ అప్పుడే ఇంటికి వచ్చి అందరూ రెడీ అయ్యారా, మరి సంధ్య ఎక్కడా అని అడగటంతో తను ఇంకా రాలేదు, బహుశా రెడీ అవుతుందనుకుంటా అని భారతి గారు చెప్పడంతో సరే నేను వెళ్ళి పిలుచుకొస్తాను, మీరు రెడీగానే ఉన్నారు కదా, కిరణ్ నువ్వు అమ్మ నాన్న తీసుకొని బయలుదేరు, నేను కిట్టు వాళ్ళు రావడంతో బయలుదేరుతానని చెప్పడంతో ఓకేరా అని కిరణ్ చెప్పేసి భారతి గారి వాళ్ళని తీసుకొని స్టార్ట్ అవుతాడు. విక్రమ్ ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి చూస్తే అక్కడ చూసిన దృశ్యానికి ఆశ్చర్యపోతూ అలాగే ఉండిపోతాడు. Sandhya sky blue colour silk శారీలో చూడ ముచ్చటగా ఎంతో అందంగా చందమామలా ఉంటుంది. అమ్మో ఇదేంటి ఇలా ఉంది ఇంత అందంగా అని విక్రమ్ తన మనసులోనే ఆమెను చూసుకుంటూ అనుకుంటూ ఉంటాడు. కానీ సంధ్య తన మనసులో తను రెడీ అవుతున్న ఒకటే ఆలోచన తొలిచివేస్తూ ఉంది. ఇప్పుడు తను ఆ ఊరికి వెళ్తే అక్కడ పిన్ని వాళ్ళు ఏం చేస్తారో ఏంటో, నాకేమైనా పర్వాలేదు కానీ విక్రమ్ గారికి ఏమీ కాకుండా ఉండేలా చూడు దేవుడా అని తన మనసులోనే దండం పెట్టుకుంటూ ఉంటుంది. అలా సంధ్య తన మనసులోనే దేవుణ్ణి వేడుకుంటూ ఉండగా విక్రమ్ సడన్గా సంధ్యని వెనక నుంచి వచ్చి హత్తుకుంటాడు. సంధ్య భయపడిపోయి అరుస్తుంది. ఓయ్ భయపడకు నేనే అని విక్రమ్ చెప్పడంతో సంధ్య కొంచెం సేపటికి స్థిమితపడి అసలు ఏంటండి మీకు మైండ్ పనిచేస్తుందా లేదా అని సంధ్య సీరియస్ అవుతుంది. అసలే భయంగా ఉంది కదా పాపం, ఏంటి నా మీదే నీకు నోరులేస్తుంది అని విక్రమ్ సీరియస్గా మాట్లాడడంతో అంటే అది అని మళ్ళీ పిలుస్తూ సరే ఈ చీరలో చాలా అందంగా ఉన్నావని విక్రమ్ అంటుంటే సరే కింద అన్నయ్య వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు కదా అని సంధ్య అంటుంది. వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ అయ్యారు, మనం కిట్టు వాళ్ళు రాగానే మనం కూడా స్టార్ట్ అయిపోదామని విక్రమ్ అంటాడు. సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేను మీకోసం కాఫీ తీసుకొస్తానని సంధ్య అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా విక్రమ్ సంధ్య చేతిని పట్టుకొని ఆమెని తన మీదకు లాక్కుంటాడు. సంధ్య కంగారుగా వదలండి నన్ను అని అంటుంది. వదలాలని లేదు, ముందు ఒక ముద్దు ఇవ్వచ్చు కదా అని విక్రమ్ అంటుంటే సిగ్గుపడుతూ ప్లీజ్ అండి నన్ను వదలండి అని అంటూ ఉంటే లేదు అని చెప్పి సంధ్యని గోడకి లాక్ చేసి తన పెదవులను అందుకుంటాడు. కొంచెం సేపటికి విక్రమ్ దూరం జరిగి సరే నువ్వు వెళ్ళి కాఫీ తీసుకొనిరా, నేను ఫ్రెష్ అవుతానని సంధ్యని పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంధ్య విక్రమ్ వదలటమే కోపంగా విక్రమ్ వైపు చూస్తూ అసలు మీకు అని నోరు తెరిచేలోపే విక్రమ్ అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోవడం చూసి కాఫీ తీసుకురమ్మనడం గుర్తుకొచ్చి ఫాస్ట్గా జడ అల్లుకొని నుదుటి మీద బొట్టు పెట్టుకొని పాపిట్లో కుంకుమ పెట్టుకొని వంటగదిలోకి వెళ్ళి విక్రమ్ కోసం కాఫీ పెడుతుంది. ఇంతలో కిట్టు వాళ్ళు కూడా రావడంతో వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకు కూడా కాఫీ ఇచ్చి విక్రమ్ కోసం కాఫీ తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. విక్రమ్కి కాఫీ ఇచ్చి అతని కోసం కబోర్డ్ డోర్ ఓపెన్ చేసి విక్రమ్కి డ్రెస్ ఇచ్చి మీరు రెడీ అవ్వండి, నేను కింద కిట్టు వాళ్ళు వచ్చారు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటానని చెప్పి సంధ్య వెళ్ళిపోతుంది. విక్రమ్ రెడీ అయ్యి కిందకి వచ్చి చూసేసరికి కిట్టు సుప్రియ ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. సంధ్య మెట్లు దిగుతూ వీళ్ళు ఎప్పుడు చూసినా తిట్టుకుంటూనే ఉంటున్నారు, అసలు వీళ్ళు ఎలా లవ్ చేసుకున్నారో ఏంటో అని ఆలోచిస్తూ అలాగే మెట్లు దిగుతుంది. సుప్రియ సంధ్య రావడం గమనించి సైలెంట్ అయిపోతే కిట్టు మాత్రం సైలెంట్గా ఉండకుండా ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు. సంధ్యకి అసహనంగా అనిపించి కిట్టుని చూసి ఆపరా, ఎప్పుడు చూడు ఇద్దరు తిట్టుకుంటూనే ఉంటారు, అసలు మీరిద్దరూ నిజంగా ప్రేమించుకున్నారా అని అంటుంది. కథ ఇంకా ఉంది. మరి వాళ్ళ ఊరు వెళ్ళిన సంధ్య విక్రమ్లకి అక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి? మరోపక్క కృష్ణ నిత్య విషయంలో గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. మరి కృష్ణ నిత్యకి డివోర్స్ ఇస్తాడా? మరి నిత్యకి కిరణ్కి మళ్ళీ పెళ్లి జరిపేలా చేస్తాడా? మరి నిత్య కృష్ణ డివోర్స్ ఇస్తే ఒప్పుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.